గాంధీ భవన్లో jana Reddy మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
రకరకాల పబ్లిక్ రంగ సంస్థలు ఇక్కడ ఏర్పాటు కావటం మూలాన ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మందికి ఉద్యోగాలు కలగటంతో పాటు ఇవాళ ఈ రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేసేటువంటి అనేక ఆర్థిక పన్నుల రూపేణా ఇవాళ ఆదాయం సమకూరుతుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన లేక కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి ఇచ్చిన కానుకలని చెప్పి ఈ ప్రభుత్వం గమనించాలి, ప్రజలు గమనించాలి. అంతకంటే ఎక్కువగా ఇంకా ఒకసారి మీరు గుర్తు చేస్తున్నాను ఈ ప్రభుత్వం గురించి. ఈ రాష్ట్ర ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ ప్రజల యొక్క ఆశయాలకు, ఆకాంక్షలకు, అభిప్రాయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ త్యాగం చేసి ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి ఇవాళ ప్రజాభి ప్రజా ఆకాంక్షలకు అనుగుణంగా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇచ్చినటువంటి కాంగ్రెస్ వచ్చినటువంటి యొక్క తెలంగాణ ద్వారా ఆశించిన విధంగా పరిపాలన జరుగుతుందా అనేటువంటిది అడుగడుగున మీరు చూస్తున్నారు. అందులో ప్రధానంగా ప్రజాస్వామ్యాన్ని అడుగడుగున అపహాస్యం చేస్తూ, నైతిక విలువల్ని మంట రాస్తూ, కాలరాస్తూ, అధికార అహంకారాలకు సంకేతంగా ప్రజల్ని నిరక్ష నిర్లక్ష్యంగా చూస్తూ, ప్రజా ఉద్యమాలను అణిచేసి, ప్రజా సంఘాలని లెక్క చేయకుండా ఎక్కడా ప్రజా సమస్యల విజ్ఞప్తికి అవకాశం లేనటువంటి యొక్క పరిస్థితులు కల్పించడంతో పాటు ఆఖరికి గెలిచిన ఎమ్మెల్యేలని, పార్లమెంటు సభ్యుల్ని గతం కంటే భిన్నంగా మార్పుగా ఉంటుందని భావించిన ఈ తరుణంలో ఫిరాయింపులను ప్రోత్సహిస్తూ అడుగడుగున ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న తీరు మీరు ఆలోచన పరు మేధావులు గమనిస్తున్నప్పటికీ ఈ విషయాన్ని ప్రజల్లో ఆలోచనను రగిల్చాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ప్రజలు ఇప్పటికే గమనిస్తున్నారు ఈ పరిస్థితుల్ని. నిజంగా ఇటు ఇంతకాలం అభివృద్ధికి దోహదం చేసి ఈనాడు ప్రభుత్వాన్ని అందజేసి చేసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని అడుగడుగున పార్టీ యొక్క పరిస్థితులను ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను అవమానిస్తున్నటువంటి తీరు ఇది సహించరానటువంటి విషయం. అందుకనే మీరు ఒకసారి బాగా రోజు రోజుకు గమనిస్తున్న మీరు చాలామంది కేవలం ప్రభుత్వం ఉన్నదని అంటే ఇంకా మీకు ఒకటి గుర్తు చేస్తున్నాను, మీదే ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి అధినాయకుడు అధినాయకులందరూ కూడా ఆ పార్టీ వాళ్ళు ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం లేకుండా చేయాలి అంటే ఇది ప్రజాస్వామ్యవాదులు మాట్లాడవలసినటువంటి మాటనా? అవును అనుకో. మీరు విశ్లేషించిన అవసరాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. ఇక్కడ వచ్చిన ప్రభుత్వం ప్రతిపక్షాన్ని లేకుండా చేస్తే ఓటర్ మహాశయులు ప్రభుత్వాన్ని లేకుండా చేసే అధికారం వాళ్ళకు లేదా అని ఆలోచింపజేయండి. ప్రజలారా మీరు ఆలోచించండి. అంచేత ఇటువంటి యొక్క మాటలు మాట్లాడేటువంటి యొక్క ప్రభుత్వాలకు ఆ పక్షం లేకుండా చేస్తే నీ పక్షం లేకుండా కూడా చేస్తారనేటువంటిది అప్పుడప్పుడు రుజువు చేస్తే ఈ ఫిరాయింపులకు ఎండ్ అవుతుంది. లేక ఇటువంటి యొక్క అధికార హాముకు తెరబడుతుంది, ప్రజాస్వామ్య పరిరక్షణకు దోహదం అవుతుంది. ఆ విధంగా ప్రజాస్వామ్య రాజ్యాలు ప్రజాస్వామ్య పరిపాలన కొనసాగేదానికి చైతన్యం అవుతారు. ఈ పరిస్థితుల్ని ప్రజలు గమనించమని, ఈ ధోరణులు ఈ పెడధోరణులు పోతున్న ఈ సమయంలో కాంగ్రెస్ పార్టీని ప్రజాస్వామ్యాన్ని రక్షించమని, అందుకు సంకేతంగా తిరిగి మీరు ఈ వచ్చేటువంటి ఎన్నికల్లో ఈ పరిస్థితులకు భిన్నంగా కాంగ్రెస్ పార్టీని నెగ్గించి ప్రజాస్వామ్య పరిరక్షణ చేయమని తెలంగాణ రాష్ట్రం ఇచ్చి అన్ని రకాలుగా త్యాగం చేసి ఇవాళ ముందుకు సాగుతున్న ప్రభుత్వ పార్టీకి జరుగుతున్న జరుగుతున్న అవమానాన్ని ప్రజలు సహించటానికి వీల్లేదని చెప్పి నేను అపీల్ చేస్తున్నాను. అందుకని ప్రజలారా, మేధావులారా, వచ్చేటువంటి ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని అత్యధిక సంఖ్యలో గెలిపించి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి కానుకగా అందించి ప్రజాస్వామ్యాన్ని రక్షించమని విజ్ఞప్తి చేస్తున్నాను అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. చెప్పండి మీరేమన్నా అంటే. రైట్, ఇప్పుడు ఇది ఎప్పుడు అడుగుతున్న ప్రశ్నలు ఇది చేస్తున్నాను. నేను మీకు చాలా ముందు నుంచి చెప్పినాను. నేను చెప్పినది ఎవరు ఈ కాంగ్ తెలంగాణ రాష్ట్రానికి నూ తెలంగాణ రాష్ట్రం రావాలి, నూతన ఒరవడి సాగాలి, ప్రజాస్వామ్య విధానం పరిడవిల్లాలి, ప్రజలకు పారదర్శకమైన పరిపాలన అందించాలి.
పార్టీలో అటువంటి పెడధోరణి లేనటువంటి పద్ధతి కావాలని చెప్పి ఆశించినటువంటి ప్రజలు, అందుకని వచ్చినటువంటి ఈ ప్రభుత్వంలో ఆ జరిగినాటికి ఎండు పెట్టడానికే అటువంటి పరిస్థితులకు భిన్నమైనటువంటి నా తెలంగాణ కావాలని సాధించుకున్నారు ఈ ప్రజలు. అటువంటిది వస్తుందని చెప్పి మేము ఆశించినాం. అందుకని కొత్త ఒరవడిని సృష్టించాల్సినటువంటి ఈ కొత్తగా వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటిది అనైతికమైనటువంటి అప్రజాస్వామిక. కానీ అది అది చూయించి ఇది అంటే ఆ రోజు అన్నీ మరి ఆ రోజు మరి కరెంటు లేదు, ఇప్పుడు కరెంటు ఇస్తున్నాం అంటున్నావు ఎందుకు? మరి లేని కరెంటునే ఉంచరాదు మరి. ఏ దాని అర్థం ఏంటిది, మీనింగ్ ఏంటిది అంటే ఒకనాటి రోజు ఎట్టుంటే అట్టనే ఉండాలనేటువంటిది విషయం ఎట్టదండి. కానీ అది కూడా నేను అసెంబ్లీలో వాటిని మర్చిపోయి కొత్త ఒరవడిని సృష్టిస్తాము, అందుకు సహకరిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను స్వయంగా తెలియజేసిన సంగతి, మీరు రాసినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. అందుకే.